Sir, this is Arun speaking.
He's talking like Arun. Hello.
Sir, I need some urgent information. Hawala Prakash అనే వ్యక్తి అకౌంట్లోకి 2 crores transfer అయింది. ఈ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చిందో మీరు ట్రేస్ చేసి చెప్పగలరా? This information is really crucial for this case, sir.
చెప్తా కానీ నువ్వు ఎక్కడ ఉన్నావు?
Why, sir?
ఈ కేసు గురించి నీతో అర్జెంట్ గా మాట్లాడాలి. నువ్వు ఎక్కడ ఉన్నావు చెప్పా, మేమంతా వస్తాం.
Sir, a lot happened, sir.
What's happening?
Suspect number 1 is Havala Prakash. He's the one who called the police. And వాడే మనీ డ్రా చేసి సస్పెక్ట్ నెంబర్ 2 జమాల్కి ఇచ్చాడు. బట్ అన్ఫార్చునేట్లీ నేను అక్కడికి వెళ్ళే లోపే తను చంపేశారు. రివర్స్ ఇన్వెస్టిగేషన్లో తెలియదు ఏంటంటే all this money is drawn from a company called All India Entertainments. We need to trace out who's behind that company, sir. And this bag is proof.
How you got this bag? ఈ బ్యాగ్ నీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఇదా జమాల్ కాకాకి ఇచ్చిండు, కాకా నాకు ఇచ్చిండు, నేను ఆ పోరింట్లో పెట్టినా.
అరుణ్, ఏం మాట్లాడుతున్నావు? ఏ Arun, what are you talking?
ఆడింకా మొత్తం రాలే. నువ్వే కదరా నా దిమాగ్ ఖరాబ్ చేసింది. కోనే బే తూ సాలే. నువ్వు కనిపెడితే గాడు వద్దంటాడు.
Don't shoot, don't shoot.
చెప్పినా కదా. ఇస్మార్ట్ మామా శకుని మామా తూ మర్ గయా ఆజ్. అరే ఏక్ బార్ మారనే దో యార్. సిబిఐ
Stop it, Shankar. Don't shoot.
పొక్కనికి పొక్క పెడతా, అందరికీ దినం పెడతా బిడ్డా.
Don't shoot, don't shoot. Shankar,
ఏ నురా బండేకు, నీతో పనుంది, ఎక్కు.
Shankar,
Hello?
వాడు మళ్ళీ శంకర్లో ఎందుకు మాట్లాడుతున్నాడు?
Sir, no, it's a memory recall.
అంటే retrieving information from the past.
Three kinds of recalls ఉంటాయి. Free recall, cued recall and serial recall.
A నోర్ముయ్, ఎవరితో మారుతున్నావు?
Sir, please don't follow us. I'll take care of him. Trust me.
ఇగో ఆ బత్తే బాస్ గానితో మారితే సంపుతా.
నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
దిమాక్ నిండా దీని వీడియోలో ఉన్నాయిందిరా. ఏయ్ లేవ్, నిన్ను ఎందుకు తోలుకొచ్చినా? నన్ను చూసుకోని కదా.
అవును.
చూడు మళ్ళా మధ్య మధ్యలో కరెంట్ షాక్లు వస్తున్నాయి మైండ్లా. దేనిలో గుద్దితే నువ్వు కూడా సస్తావు. పండుకుంటుంది మంచిగా. ఎన్ని దినాల డిలీట్ అవుతుంది?
ఎలకలకైతే 2-3 డేస్లో అయిపోతుంది.
ఎలుకలా? ఎలుకలేంది
యాక్చువల్లీ నేను ఎలకల మీదే చేసింది. ఫస్ట్ టైం మనుషుల మీద చేశాను కదా, so I don't know how much time it will take.
అంటే నేనే ఫస్టా? ఇప్పుడు నా దిమాగ్ డిలీట్ అయితే నీకు అవార్డు ఇస్తారా?
అవును.
ఈ అవార్డు కోసం నన్ను బొంద పెట్టినావు కదే. ఈ పొక్కేదో ఆ సిబిఐ చీఫ్ గానికి పెట్టచ్చు కదా, నాకెందుకు పెట్టినావు? ఏం దాని పేరేంది?
పరమేశ్వరన్.
ముందు దాన్ని బొంద పెట్టాలి.
If you don't mind నేను ఒకటి అడుగుతా.
అడుగు.
Why did you become a criminal?
ఏంది?
మీరు క్రిమినల్ లాగా ఎందుకు మారారు?
మీ కాక ఏం చేస్తాడు?
కాకా అంటే?
బాబ్బాయ్.
Oh, he's a professor at Oxford University.
మా కాక ఎవరో తెలుసా? పక్కా 420. బీప్ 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 కే. నువ్వు ఇంట్లో పెరిగినావు, నేను పెంట్లో పెరిగినా.
అమ్మా, నాన్న పుట్టాడు.
వీడు మొహంలో మీ నాన్న చిరునవ్వు చూస్తున్నాను రా. వీడు పుట్టాడని ఆనందపడాలి, మీ నాన్నను చంపిన వాడు బయట తిరుగుతున్నాడని బాధపడాలో.
అమ్మా,
ఒరే, మీ నాన్న చంపిన వాడిని చంపుతానని మాట ఎవరా?
అమ్మా, నాన్న మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నాన్నను చంపినోడ్ని, నాన్న చావు కారణమైనోడ్ని తీసుకొచ్చి నీ ముందే ముక్కలు ముక్కలుగా నరుకుతా అమ్మా.
అరే హౌలే, ఏం చేస్తున్నావు బే బీచ్ లా?
చేపకు బొక్క పెట్టి అందులో పుల్ల పెట్టి కింద మంట పెట్టిన. దీనికి మంచిగా కారం పెట్టి గరం గరం కాల్చి చల్లటి గాళ్ళ సప్పరించుకుంటా తింటే. ఎందుకు కొట్టినావే?
తప్పు చేసే ముంగట కొట్టుడు నాకు అలవాటు.
నేనేం చేసినా ఇప్పుడు?
నీ దిమాక్లో ఏమనుకున్నావో నాకెరక.
ఏమనుకున్నా?
ఈ చేప తిని, ఆ మందు దాగి, సముద్రంలో నన్ను తడిపి, ఈ మంట ఆర్పి, ఈ ఎన్నెల్ల ఈడ నన్నేదో చేయాలనుకున్నావు కదా.
అయ్యా తోడు, అట్లనే అనుకున్నా. నీకెట్లెరకనే? ఈ స్కాన్ చేసినావు నా దిమాగ్ని?
మొత్తం మొగంలో కనపడుతుంటే ఇక ఇస్కాన్ ఎందుకు బే? ఇగో, don't plan such things. ఏమన్నా జరిగితే జరిగితే, లేకపోతే లేదు. ఏం జరిగినా యాక్సిడెంట్ లెక్క ఉండాలా అంతే.
అయితే యాక్సిడెంటే ప్లాన్ చేద్దాం. అవులాగాననుకున్నావే ఇంత దూరం దోలుకొచ్చి యాక్సిడెంట్ కోసం ఎదురు చూడనీకి? యాక్సిడెంట్ల కోసం చూస్తా ఊకుంటే ఏ బండి వచ్చి ఏ బండి గుత్తుకపోతుందో ఎవనికెరక? ఇగో చెప్తున్నాను, మనం మనం దోస్తులం, మనం మనం గుద్దుకోవాలి. ఏంది?
ఎట్లా పుట్టినవు రబ్? సిగ్గుశరం లేదారా నీకు? ఏయ్ చెప్తున్నా, ఇటువంటి గలీజ్ గలీజ్ ఆలోచనలు దిమాక్లకెంచి తీసేయ్ తీసేయ్, సమజైందా? తీసేయ్, సమజైందా?